Hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి 5వ రోజు చేరుకున్నది. వీళ్ళ నిరసన కార్యక్రమాలు అయితేనేమి, ధర్నాలు అయితేనేమి, ప్రభుత్వ నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలంటా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఎన్నో వన్యప్రాణులు ఉన్నారు, వాటన్నిటికీ కూడా ప్రమాదం ఉంటుంది. ఖచ్చితంగా ఏదైతే 400 ఎకరాల్లో డెవలప్మెంట్ చేస్తామని చెప్పినటువంటి ఆ భూమి తీసుకుంటున్నామని చెప్పినటువంటి ఆ నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలంటూ కూడా విద్యార్థి నాయకులు మరి ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఇవాళ కూడా చేస్తూ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏంది మీ ప్రధాన డిమాండ్స్?
ప్రధాన డిమాండ్స్ అయితే ఫస్ట్ అది ఏదైతే ఫారెస్ట్ క్లియరింగ్ అనేది జరుగుతుందో ఆపేయాలి. నిన్న కోర్టు ఆర్డర్ ఇచ్చింది, స్టే ఆర్డర్ ఇచ్చింది ఆపేయమని. వీళ్ళు ఏం చేసినారు, జేసీబీలు అంటే లైట్లు కనపడతాయి, సో స్టూడెంట్స్ చూస్తే వెంటనే వాళ్ళకి తెలిసిపోతుంది అన్నట్టు అర్థం చేసుకుని ఏం చేసినారు, ఈరోజు పొద్దుగాలే చైన్ మిషన్లు ఏవైతే ఉంటే వాళ్ళని దించి వాళ్ళతో పాటు చేయిస్తున్నారు అటాక్, రైట్? వాళ్ళతో పాటు ఫారెస్ట్ క్లియర్ చేయిస్తూ ఉన్నారు. సో అది స్టే కోర్టు ఆర్డర్ని కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు అంటే మరి వీళ్ళని ఏమనాలో మాకు అర్థమవుతూనే లేదు. పోలీసులు ఎందుకు వస్తారు యూనివర్సిటీలోకి? పోలీసులు ఫస్ట్ బయటకు వెళ్ళిపోవాలి. యూనివర్సిటీ స్పేస్ అనేది స్టూడెంట్స్ ఉండే స్పేస్. పోలీసులకు ఏం అధికారం ఉంది ఇక్కడ? వైస్ ఛాన్సలర్కి అధికారం ఉంటుంది ఇక్కడ ఏం చేయాలన్నా. మరి వైస్ ఛాన్సలర్ ఏమన్నా వీళ్ళతో కుమ్మక్కై మమ్మల్ని బొక్కలేయాలని ట్రై చేస్తున్నాడా అని మాకు అర్థమైతలేదు. అది ప్రైమరీ. హంగర్ స్ట్రైక్ అనేది మేము ఈరోజు మార్నింగ్ ఈ ఉద్యమం అనేది మేము 5 రోజుల నుంచి కాదు, దాదాపు నెల నుంచి జరుగుతుంది. ఇది నెల నుంచి జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ఆక్షన్ చేయాలని న్యూస్ మాకు బయటకు వచ్చిందో అప్పుడే మేము వెళ్ళడం జరిగింది, ప్రొటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత డిటెన్షన్స్ అవన్నీ అయినాయి. ఇద్దరిని కేసు వేసి అటెంప్ట్ మర్డర్ కేసులు వేసి ఇప్పుడు లోపల పెట్టినారు ఇద్దరిని. వాళ్ళని అది మరి అటెంప్ట్ మర్డర్ డెడ్లీ వెపన్స్తో పోలీసులను అటాక్ చేసినారని చెప్పి వాళ్ళని లోపలేసినారు. 10 రోజులు నాన్ బెయిలబుల్ వారెంట్ వేసినారని కూడా మాకు తెలిసింది. మరి వాళ్ళు ఎప్పుడు వస్తారో అనేది కూడా మాకు అర్థమైతలేదు. ప్రొటెస్ట్ చేయాలంటేనే భయం అవుతుంది మాకు, ఎక్కడ డిటైన్ చేసి ఎక్కడ ఏం కేసులు పెడతారా అని. అట్లా భయభ్రాంతులను గురి చేసి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు పోలీసులు. సో ఈరోజు 2:30కి ఒక హీరింగ్ ఉంది, 2:15కి ఒక హీరింగ్ ఉంది. అట్లనే సుప్రీంకోర్టు కూడా జ్యుడిషియల్ రిజిస్ట్రార్ని పంపి ఇక్కడ ఏదైతే జరుగుతుందో దాన్ని ఒకసారి చెక్ చేసి 3:30 కల్లా మాకు నివేదిక ఇవ్వాలి అన్నట్టు ప్రకటించింది. సో దాన్ని బట్టి తదుపరి చర్యలు మేము తీసుకుంటాం.
ఇక్కడ ప్రభుత్వానికి మీద వ్యతిరేకత తీసుకురావాలని ప్రతిపక్షాలు brs, బీజేపీ చూస్తూ ఉన్నాయి. సో వాళ్ళ వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు, పైసలు ఇచ్చి చేపిస్తూ ఉన్నారు అంటూ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు.
పైసలు అని మాట్లాడడం ఇది ఒక రూలింగ్ పార్టీకి సిగ్గుచేటు అని చెప్పుకోవాలి బేసిక్గా. ఇవన్నీ వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు. ఫారెస్ట్లు కాపాడడము, ఎన్విరాన్మెంట్ని కాపాడడం. తెలంగాణలో ఫారెస్ట్ కవర్ ఎంత ఉంది? అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ ప్రకారం 33% ఫారెస్ట్ కవర్ ఉండాలి. ప్రస్తుతానికి ఫారెస్ట్ కవర్ తగ్గిపోతూ ఉన్నది. వీళ్ళు 300-400 ఎకరాలు కూడా కొట్టేసి మరి ఏమి ఉపయోగం కల్పిద్దాం అనుకుంటారు తెలంగాణకు, మాకు అర్థమైతలేదు.
వేరే పార్టీలతో కుమ్మక్కైనా అని మాట్లాడుతూ ఉన్నారు. ఆబ్వియస్గా మేము స్టూడెంట్ ప్రొటెస్ట్ అనేది ఏదైనా చేస్తున్నామంటే దానికి ఎవరన్నా మద్దతు తెలుపుతున్నారంటే మేము కంపల్సరీగా వాళ్ళ సపోర్ట్ తీసుకుంటాం. అది brs కావచ్చు, లేకపోతే సిపిఐ కావచ్చు, ఇంకా ఏ ఇతర పార్టీలైనా కావచ్చు. స్టూడెంట్ ఒక ప్రాపర్ కాజ్ కోసం మేము ఏదైతే ఫైట్ చేస్తున్నామో, జంతువుల కోసం, ఎన్విరాన్మెంట్ కోసం, ఆ చెట్ల కోసం, ఆ ఫారెస్ట్ కోసం ఫైట్ చేస్తున్నామో దానికి సపోర్ట్ చేస్తామంటే మేము ఏ పార్టీ అయినా మాకు మద్దతు తెలుపుతుందంటే మేము ఫోర్స్ఫుల్గా మమ్మల్ని ఎవరు చేయిస్తలేరు.
మీతోనే ఫోర్స్ఫుల్గా చేపిస్తున్నట,
ఫోర్స్ఫుల్గా చేయించే అధికారం వాళ్ళకి లేదు. ఫోర్స్ఫుల్గా చేయిస్తే మేమే అసలు చేయం, మేమెందుకు చేస్తాం ఫోర్స్ఫుల్గా చేస్తే?
డబ్బులు ఇచ్చి చేపిస్తారు.
అవన్నీ చిల్లర మాటలండి, చిల్లర చిల్లర పంచాయతీలు, చిల్లర మాటలు అవి. డబ్బులు ఇచ్చి ఎందుకు చేస్తారు ఎవరన్నా? మాకు లేవా డబ్బులు? మాకు ఫెలోషిప్ వస్తుంది, నాకు నెలకు 37,000 వస్తుంది, నాకు సరిపోవా డబ్బులు? చిల్లర పంచాయతీలు పెట్టొద్దు ఇవన్నీ. ఫోర్స్ఫుల్ ఎందుకు చేస్తాం మేము? మాకు యూనివర్సిటీ కావాలి, మేము ఇక్కడ ఉండి చదువుకునేటోళ్ళం. మేము ఒక 5 సంవత్సరాల తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఈ భూమి మాది కాదు కదా, మేమేం కబ్జాలు చేసి ఇక్కడ బిల్డింగ్లు కట్టుకోవట్లేదు, కబ్జాలు చేసి మేమేం అపార్ట్మెంట్లు లేపట్లేదు.
రైట్, అదే.
ఇక్కడ 5 సంవత్సరాల తర్వాత వెళ్ళిపోతాం. పేద విద్యార్థులు, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు చదువుకునే విద్యా సంస్థలు ఇవి. అది తక్కువ ఫీజులతో చదువుకునే విద్యా సంస్థలే. వీటిని కాపాడడం కోసం, పర్యావరణాన్ని కాపాడడం కోసం మేము ఫైట్ చేస్తున్నాం తప్ప మా వెనక ఎవరు లేరు. అలాంటి మాటలు అనడం ఫస్ట్ రూలింగ్ పార్టీ బంద్ చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం.
అంటే పర్యావరణం అసలు ఇక్కడ ఏముంది, ఖాళీ ప్లేస్ లో పిచ్చి మొక్కలు మొలిచాయంటూ ఇంకో మంత్రి కూడా మాట్లాడింది కదా, దీన్ని ఎట్లా చూస్తారు?
400 ఎకరాల్లో ఖాళీ ప్లేస్లో పిచ్చి మొక్కలు మోస్తే వాళ్ళు 5 రోజుల నుంచి కూలుస్తా ఉన్నారా? మరి పిచ్చి మొక్కలను కూల్చడానికి వాళ్ళకి 5 రోజులు సమయం పడుతుందా? పిచ్చి మొక్కలని ఎట్లా మాట్లాడుతారో మరి నాకైతే అర్థమైతే లేదు. గూగుల్ మ్యాప్స్ వాడడం వస్తే మరి మంత్రులకు ఒకసారి ఓపెన్ చేసి చూడమనండి. ప్రీవియస్గా ఎన్ని చెట్లు ఉన్నాయి, వీళ్ళు ఎన్ని కొట్టేసినారని కూడా తెలుస్తుంది. దాదాపు 5 రోజుల్లో 200 ఎకరాల దాకా చెట్లన్నీ కూల్చివేయడం జరిగింది. వాళ్ళు మరి వాళ్ళకి అక్కడున్న డ్రైవర్లు కానీ అక్కడున్న పోలీసులు కానీ మాకు చెప్తున్నారు, ఏదన్నా చేయండి అన్నా, ఆపండి అన్నా, ఏందన్నా ఈ చెట్లు ఇట్లా నరికేస్తున్నారు అని మాకు చెప్తున్నారు. వాళ్ళు నార్త్ నుంచి వచ్చిన వాళ్ళంతా మాకు చెప్తా ఉన్నారు. వాళ్ళకి బాధ అవుతా ఉంది, పనిచేసేటోళ్ళకి బాధ అవుతా ఉంది, ఇన్ని చెట్లు కూల్చేస్తున్నారు ఏదన్నా చేయండి అన్న అని. మరి వీళ్ళు ఏసీ కార్లలో తిరగకుండా ఏసీ రూమ్లలో ఉండకుండా మరి అంత ఏమంటారు రాతి స్వభావంతో రాతి మనసుతో ఎట్లుండగలుగుతున్నారో మరి మాకైతే అర్థం కావట్లేదు. అది
ఏం చెప్తున్నారు? ఉద్యోగాలు కల్పిస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ ల్యాండ్ అందరినీ కూడా పరిశ్రమలు తీసుకొస్తాము, డెవలప్మెంట్ మేము చేయకూడదా, భూములు తీసుకోకూడదా దానికి అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు.
నీకు ఉద్యోగాలు కల్పించడానికి IT సెక్టార్ని డెవలప్ చేయడానికి hyderabad ఒక్కటే లేదని మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా నేను. వరంగల్ ఉంది, వరంగల్ hyderabad తర్వాత వరంగల్ అనేది నెక్స్ట్ బిగ్ సిటీ. దాని మీద ఎందుకు ఫోకస్ చేయకూడదు? వేరే సిటీస్ మీద ఎందుకు ఫోకస్ చేయకూడదు? ఎందుకు hyderabad మీదనే పడాలి? hyderabad ఆల్రెడీ మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది, మొత్తం కాంక్రీట్ కాంక్రీట్ తప్ప ఇక్కడ ఏమీ కనపడట్లేదు, చెట్లు లేవు, ఏమీ లేవు. ఉన్న కొన్ని చెట్లను మనం కాపాడుకోవాలి. నెక్స్ట్ ఢిల్లీ లాగా చేద్దామని ట్రై చేస్తున్నారా hyderabad ని? ఢిల్లీకి పోతే ఈరోజు ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి అక్కడ. ఢిల్లీకి పోతే ఊపిరి పీల్చుకోని పరిస్థితి, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అని తగ్గిపోతుంది. నిన్ననే నేను రిపోర్ట్ చూసిన, hyderabad ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 100 దాటింది, 100, 112 అక్కడ నడుస్తూ ఉంది. ఇట్లా ఇట్లా చెట్లు కొట్టేసుకుంటూ పోతే రేపు పొద్దున్న 100, 180, 200కు పోతుంది. నువ్వు గాలి పీల్చుకోవడానికి సిగరెట్ తాగనోడు కూడా సిగరెట్ తాగిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు ఈ దీనివల్ల. చెట్లు ఎందుకు కొట్టేయాలి? నీకు వేరే సిటీస్ ఉన్నాయి, నువ్వే మొన్న ఫ్యూచర్ సిటీ అన్నావు, 14,000 ఎకరాలు సేకరించిన అన్నావు, ఇంకా 30,000 ఎకరాలు సేకరిస్తున్నా అన్నావు, అది అమ్ముకోదా? నువ్వు ఏమైనా IT development చేయాలనుకుంటే అక్కడ చేసుకో. వేరే ప్రాంతాల మీద కూడా ఫోకస్ చేయండి. తెలంగాణలో వేరే వెనకబడ్డ ప్రాంతాలు ఉన్నాయి, వెనకబడ్డ సిటీస్ ఉన్నాయి, వాటి మీద కూడా ఫోకస్ చేయండి, వాటిని డెవలప్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని ఉన్న సిటీని డెవలప్ అయిన సిటీని నువ్వు ఫారెస్ట్ కొట్టేసి అక్కడ ల్యాండ్ నమ్మేసి నువ్వేదో పైసలు గవర్నమెంట్ రన్ చేయలేక పైసలు సంపాదించుకుని చూసుకుంటే అది ప్రాపర్ వే కాదని నేనైతే అనుకుంటా ఉన్నాను.
ఫైనల్గా ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం ఇన్ని రోజుల నుంచి మీరు నిరసనలు తెలుపుతా ఉన్నారు, మీ ఆవేదన అనేది ప్రభుత్వానికి చెప్తా ఉన్నారు, కానీ స్పందిస్తలేదు, దీని వెనకాల వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఇంకోటి ఇంకోటి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు ప్రభుత్వానికి? మీకు ఏమనిపిస్తుంది ఈ ధోరణి చూస్తా ఉన్నారు?
మరి అది దానికి ఏం చెప్పాలో కూడా అర్థమైతే లేదు. మొన్న 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టినారు ప్రభుత్వం. ప్రెస్ మీట్ పెట్టి ఏం చేసినారు మరి? వాళ్ళ వ్యాఖ్యలు చూస్తేనే చాలా బాధాకరంగా ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, cm revanth reddy గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ ఏమని మాట్లాడుతున్నారు, మేము ఏ ఏ ఫొటోస్ జనరైజ్ చేసి షేర్ చేస్తాం అంటున్నారు. వాళ్ళు ఈ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు, వాళ్ళని ఒకసారి ప్రీవియస్గా ఉన్న యూనివర్సిటీ క్యాలెండర్లు ఓపెన్ చేసి చూడమని చెప్పండి. ఇక్కడ ఉన్న ప్రకృతి సంపద, ఇక్కడ ఉన్న వన సంపద, ఇక్కడ ఉన్న జంతువుల సంపద చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ వ్యాఖ్యలు అయితే నాకు అంటే ఒక స్టూడెంట్స్తో మాట్లాడే పద్ధతి అయితే కాదు అని నేను అనుకుంటా ఉన్నా. మేము ఎంత దీన్ని పొలిటిసైజ్ చేయొద్దు, ఇది స్టూడెంట్ ఉద్యమంగానే ఉండాలి, ఇది ఎన్విరాన్మెంట్ ఉద్యమంగానే ఉండాలి అని ట్రై చేస్తా ఉన్నా, మీరు దానికి పొలిటికల్ రంగు పోయడానికి ట్రై చేస్తా ఉన్నారు. ఇది అయితే పద్ధతి కాదని చెప్తా ఉన్నా నేను. మీరు మనసు మార్చుకొని ఒకసారి ఇక్కడికి వచ్చి దీన్ని చూసి అర్థం చేసుకొని ఇక్కడ పరిస్థితి ఏందో అర్థం చేసుకొని దాన్ని బట్టి మీరు ప్రవర్తిస్తే బాగుంటుందని కూడా నేను కోరుతా ఉన్నాను.
ఇన్ని రోజులు చేస్తా ఉన్నారు, ఏ ఒక్క మంత్రి కూడా ఇక్కడికి రాలేని పరిస్థితి చూస్తా ఉన్నాం. వచ్చి ఇట్లా కాదు ఇది ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం, విద్యార్థులకు అర్థమయ్యేటట్టు కూడా చెప్పే పరిస్థితి చేయట్లేరు, ఆ స్పందన కూడా లేదు. ఏం చెప్తారు ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day?
ప్రభుత్వం నుంచి అయితే మాకు ఎట్లాంటి కమ్యూనికేషన్ లేదు. బేసిక్గా మేము ఎన్ని మెయిల్స్ చేసినా కానీ మాకు రెస్పాన్స్ లేదు. ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. అపోజిషన్ వాళ్ళు వచ్చి మాతో మాట్లాడడానికి ట్రై చేస్తే డిటైన్ చేసి వాళ్ళని పంపేస్తా ఉన్నారు. సో కమ్యూనికేషన్ లేకపోతే ఏది కాదు. ఇది ఎట్లా ఉందంటే ఇక మీరు 20 చేస్తే నేను 40 చేస్తా అన్నట్టు ఉంది. మొన్న మేము ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేసిన వెంటనే ఏం చేసినారు, 20 జేసీబీలు పోయి 40 జేసీబీలు అందించినారు. మరి అది ఎట్లాంటి పద్ధతి, ఎట్లాంటి దూరం? నిన్న నైట్ చూస్తే నిన్న సాయంత్రం వరకు కూడా 60 జేసీబీలు 20 ఇటాచీలు నడుస్తూ ఉన్నాయి. మరి ఎంత ఫాస్ట్ క్లియర్ చేస్తే అంత ఫాస్ట్ చేయాలని చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి ప్రాపర్ స్టూడెంట్స్తో ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది. వీసీతో కానీ రిజిస్టర్ అడ్మిన్తో కానీ మంచిగా ప్రాపర్గా కమ్యూనికేట్ అయ్యి ఏదైతే ఫీజబుల్గా ఉంటుందో అది చేయాలి. ఫారెస్ట్ ల్యాండ్ని కాపాడాలని మేము కోరుతా ఉన్నాం.